హాయ్ అండి, మీలో ఎంతమందికి తూము అడ్డ సోల ఆ కొలతలు తెలుసు? మా అమ్మ ఇప్పటికీ ఏం చేయాలన్నా సరే ఆ కొలతల ప్రకారమే చేస్తుంది. నాకు ఈ కొలతలు తెలుసు కానీ అవి కేజీల్లో ఎంత ఏంటో తెలీదు. ఈ సంక్రాంతికి అరిసెలు జంతికలు చేశాము, మరి మీరేం చేసుకున్నారో కామెంట్ చేయండి. జంతికల కోసమని తూముడు బియ్యంకి సాలడు పెసరపప్పు, సాలడు శనగపప్పు, సాలడు మినపప్పు వేసి కలిపి పిండాడించడానికని మిల్లు దగ్గరికి వెళ్ళింది మా అమ్మ. ఇంకా మిల్లు దగ్గర పండగ టైం కదా, ఫుల్ బిజీగా ఉంది, టైం పడుతుందని చెప్పేశారంట. ఇంకా మా అమ్మ అక్కడ పెట్టేసి వచ్చేసింది. ఈ లోపల మా అమ్మ మా నాన్న అరిసెల కోసమని తడి బియ్యం దంచారు. బియ్యం కడిగి నాలుగైదు గంటలు నానపెట్టిన తర్వాత నీళ్లు మొత్తము వడగట్టి ఆ బియ్యం దంచుకోవాలి. ఒకప్పుడు అరిసెలకైనా పొంగడాలకైనా ఏం చేయాలన్నా సరే బియ్యాన్ని ఇలా దంచేవాళ్ళు. ఇప్పుడు రాను రాను దంచడం మానేసి అన్ని మిల్లాడించేస్తున్నారు. ఒకప్పుడు పందుమేసి పుట్టడేసి ధాన్యాలు కవ్వలు ఇలానే అన్ని దంచేవాళ్ళంట. ఇప్పుడు మిల్లులు వచ్చేసి అలవాట్లు తప్పిపోయాయి. మా అమ్మ ఈ అరిసెల కోసమని తూముడు బియ్యం నానేసింది. మా అమ్మ మా నాన్న ఈ తూముడు బియ్యం దంచేసరికి అలవాటు తప్పిపోయింది కదా, అందుకే చేతులకి పొక్కులు పొక్కేశాయి. నాకైతే దంచడం రాదు. మా అమ్మ మా నాన్న దంచితే నేను పిండి జల్లెడితో పిండి జల్లించాను. స్టార్టింగ్ లో బియ్యం బాగానే నలుగుతాయి, ఆఖరికి వచ్చేసరికి అవి రోటికి దొరకవు, త్వరగా నలగవు, కొంచెం నూకల్లా గుండిపోతాయి అనమాట. ఇంకా దంచలేక ప్రాణం ఇసిగిపోతుందని ఇంక మా అమ్మ అవి కుర్తిలో పడేసింది. కసరా నుంచి తెచ్చిన బెల్లంతోనే భోగి రోజు అప్పాలు చేసాము. ఇప్పుడు ఆ బెల్లంతోనే ఇంకా కేజీన్నర బెల్లము అర కేజీ పంచదార కలిపి అరిసెల పాకంకి అయితే పెడుతున్నాం అనమాట. నా చిన్నప్పుడు మా అమ్మ సపరేట్ గా పంచదార అరిసెలు అలాగే సపరేట్ గా bellam ariselu చేసేది. ఇప్పుడు అలా చేయడం మానేసి రెండు కలిపి పాకంకి పెట్టేస్తున్నాము. అరిసెల పాకం తీయడము మా అమ్మకు రాదు, అందుకే ప్రతి సంవత్సరము మా బాపకి అరిసెలు వండడానికని రమ్మంటాము. పంచదార బెల్లంలో వాటర్ వేసుకొని పంచదార బెల్లము కరిగిన తర్వాత వడబోసుకున్నాము. పంచదారలో ఎలాగో డస్ట్ ఉండదు, కానీ బెల్లంలో ఖచ్చితంగా డస్ట్ అనేది కొంచెమైనా ఉంటుంది. ఇదిగోండి ఈ మాత్రం వచ్చిందనమాట డస్ట్. డస్ట్ అంటే పెద్ద డస్ట్ ఏం కాదు, అది చెరుకు పిప్పే అనమాట. ఇంకా మళ్ళీ పాకం అనేది పొయ్యి మీద పెట్టేసుకొని ఇంకా బాగా కలుపుతూ మరగనివ్వాలి. పాకం రావడానికి చాలా టైం పడుతుంది. పాకం అనేది పొంగిపోకుండా కలుపుతూ ఉండాలి. ఒకసారి పాకం అనేది చిక్కబడిన తర్వాత మధ్య మధ్యలో పాకం అనేది చెక్ చేస్తూ ఉండాలి. ఒకసారి పాకం అనేది ముదిరిపోయిందంటే మళ్ళీ అరిసెలు అనేవి చక్కగా రావు. నీటిలో రెండు మూడు చుక్కల పాకం వేస్తే పాకం మొత్తము కరిగిపోకుండా వీడియోలో చూపిస్తున్న విధంగా పాకం అనేది రావాలి. ఈ పాకం అయితే కొంచెం జల్లి జల్లీలా ఉందనమాట. ఇలా రావాలి. ఇలా వస్తే మనకు పాకం రెడీ అయిపోయినట్టే. ఇంకా మా బాపు చూసింది కానీ ఒకసారి నువ్వు ఎవరికైనా చూపిస్తే చూపించు అంటే మా పక్కన వదినకి మా అమ్మ పిలిచిందనమాట. ఇంకా మా వదిన కూడా ఒకసారి పాకం చెక్ చేసింది. ఇంకా పాకం వచ్చేసిందని ఇంకా పిండి వేసేమంది. తడి బియ్యం పిండిని మా అమ్మ గిన్నెతో కొంచెం కొంచెం వేస్తుంటే మా వదిన పాకాన్ని కలుపుతూ ఉందనమాట. పిండి అనేది మొత్తము ఒకేసారి వేసేయకూడదు. ఇలా పాకాన్ని కలుపుతూ సరిపడా పిండిని మాత్రమే వేసుకోవాలి. పాకంలో పిండిని వేసినంత సేపు మంట అనేది తగ్గించేయాలి. తడి బియ్యం పిండి జల్లించిన తర్వాత తడి ఆరిపోతుందని పిండిని గట్టిగా ప్రెస్ చేయకూడదు. అలా చేస్తే పాకంలో పిండి వేసేటప్పుడు ఉండలుగా అయిపోయే ఛాన్స్ ఉంటుంది.
అందుకే జల్లించిన తర్వాత తడిపిండి ఎలా అయితే లూజ్గా ఉంటుందో అలానే ఉంచాలి. మనం అరిసెల పాకం తీయడానికి టైం పడుతుంది, తడి ఆరిపోతుందేమో అనుకుంటే ఒక పల్చని కాటన్ క్లాత్ని తడిపి పిండిపై కప్పుకోవాలి. పాకానికి సరిపడా పిండిని వేస్తూ ఇలా కలుపుకోవాలి. అరిసెల ముద్ద కన్సిస్టెన్సీ అనేది ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండాలన్నమాట. ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా పిండి మిగిలిపోయినా సరే ఇంక వేయకూడదు. ఇంకా సన్నని మంట మీద పిండిని ఉడకనివ్వాలి. ఆ తర్వాత అందులోనే కొంచెం నూనె కూడా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు పిండి ఎంత పలచగా ఉంది కానీ చల్లగైన తర్వాత కాస్త గట్టి పడుతుంది. ఆ తర్వాత మనం అరిసెల్లా చేసుకోవడమే. ఇప్పుడు జనరేషన్లో పిల్లలు అందరూ నూడిల్స్లు బిర్యానీలే తింటారు కానీ అరిసెలు తినే పిల్లలే లేరు. మా అమ్మకి అరిసెలు వండడం రాదు, ఇంకా నాకు మా వదిన కంటే అస్సలు రాదనమాట. మా అమ్మకి రాకపోయినా సరే పండక్కి ఏం వండినా వండకపోయినా అరిసెలు మాత్రం ఖచ్చితంగా వండుతుంది. ఎవ్రీ ఇయర్ నేను నెక్స్ట్ టైం అరిసెలు వండడం నేర్చుకుంటా నేర్చుకుంటా అనుకుంటున్నాను, కానీ నేను అనుకుంటున్నా నెక్స్ట్ ఇయర్ మాత్రం రావట్లేదు. మరి ఎప్పుడు వస్తుందో ఏంటో చూడాలి ఆ నెక్స్ట్ ఇయర్. ఈ అరిసెల పాకం ముద్ద అనేది ఎంత బాగా చల్లగా అయితే అంత బాగా అరిసెలు అనేవి వస్తాయి. ఒకప్పుడు అరిసెలు కొబ్బరి బొండాలు డొక్కుల పైన చేసేవాళ్ళము. ఇప్పుడు ఈ గిన్నె మాకు బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఈ గిన్నెకి ఇలాగ ఒక ప్లాస్టిక్ కవర్ కట్టేసి దీనిపైన ఈ విధంగా అరిసెలా చేసుకొని నూనెలో డీప్ ఫ్రై చేసుకుంటున్నాము. దీని మీద చేస్తే అరిసెలన్నీ ఒకే సైజులో కూడా వస్తున్నాయి. వట్టి గిన్నె మీద వేసే కంటే ఇలాగ గిన్నె మీద ఒక ప్లాస్టిక్ కవర్ చుట్టి వేస్తే నూనెలోకి చాలా త్వరగా అరిసె అనేది జారిపోతుంది. కావాలంటే నువ్వులు కూడా అరిసెల పైన అంటించుకోవచ్చు, కానీ నాకు తెలిసి మా అమ్మ అరిసెల పైన నువ్వులు ఎప్పుడూ అంటించలేదు. అరిసెలు వండేటప్పుడు పాకం రావడము అది చల్లారడమే లేట్, కానీ ఇంకా వంట అయితే చాలా త్వరగా అయిపోతుంది. మా అమ్మ అన్నట్టు అరిసెలు అనేది పెనంలో యాత తేతే అనమాట. ఇంకెక్కువసేపు ఉడకాల్సిన అవసరం కూడా ఏముండదు. అరిసెలు అయితే చాలా త్వరగా ఫ్రై అయిపోతాయి. కాకపోతే అరిసెలు నూనె ఎక్కువగా పీల్చుకుంటాయి. దాగర్లో ఎండుగడ్డి వేసి నూనె నుండి తీయంగానే అరిసెలు ఆ గడ్డి మీద వేసేస్తే ఆయిల్ మొత్తము గడ్డి పీల్చేస్తుంది. ఆ గడ్డి ఆవులకు వేస్తే చాలా ఇష్టంగా తింటాయి అనమాట. ఇంకా అరిసెలు చల్లారిన తర్వాత స్టోర్ చేసుకోవడమే. ఎంత కష్టపడి దంచిన బియ్యం పిండి కొంచెం మిగిలిపోయింది. ఇంకా అదెందుకు ఎండలో పెట్టి ఆరేసేయాలని మళ్ళీ కొంచెం బెల్లం పాకం పెట్టి ఎన్నప్పాలు చేసేసాము.
అరిసి బాగుందా? మళ్ళీ చెప్పు.
ఇంకా అరిసెలు దేవుడి దగ్గరికి పెట్టేసిన తర్వాత మా పిల్లలు తింటా అంటే మా అమ్మ కదా తీసుకోమంది. ఇంకా మనిషి ఒక అరిసె పట్టేసుకున్నారు. ఇంకా వాళ్ళు తినేది లేదు ఏమీ లేదు, కానీ అరిసె బాగుందని చెప్తే మా అమ్మ కదా మురిసిపోతుంది మనవల మాటలకి. మేమైతే అరిసెలు చేసే లోపల మిల్లు అతను పిండి అయిపోయిందని కబురు పెడితే ఇంకా జంతికల పిండి మా అమ్మలు తీసుకొచ్చేసింది. ఆ పిండిలో టేస్ట్కి సరిపడా ఉప్పు, సాలన్నారు నువ్వులు, కారము మా అమ్మ వేసుకుంది. మా పిల్లలు తింటారని కారం కొంచెం తగ్గించే వేసింది. మీరు మీకు సరిపడా కారాన్ని వేసుకొని ఇంక వాటర్ పోసుకొని కలుపుకోవడమే. హాట్ వాటర్ ఏమీ కాదు, నార్మల్ వాటరే అనమాట.
జంతికలు, చక్రాలు, గొట్టం సుప్పులు ఇలాగా ఒక్కొక్కరు ఒక్కొక్కలా పిలుచుకుంటారు కదా, ఎన్ని పేర్లు ఉన్నాయో దీనికి. ఇంక ఈ విధంగా బాగా కలుపుకోవాలి. అలాగని మరీ గట్టిగా కలపకూడదు, అలాగని మరీ లూజ్గా కూడా కలుపుకోకూడదు. మా అమ్మ కలిపింది చూడండి, ఈ విధంగా ఇలా కలుపుకోవాలన్నమాట, కొంచెం మెత్తగా. నాకు అరిసెల పాకము రాదు, అలాగే అరిసెలు నూనెలో వేయడం కూడా రాదు. అందుకోసమనే నేను అరిసెల పెనం దగ్గరికి అయితే చేరలేదనమాట. ఇంకా జంతికలు అంటారా, ఎలాగో ఒకలా చేసేస్తాను. ఎలాగో మా అమ్మ ఉంది కాబట్టి మా అమ్మ నూనెలో వేస్తా ఉంటే నేను తిరగల బొమ్మలు వేసి అది వేగిన తర్వాత ఇంకా జంతికలు తీసేస్తాను. యాతా తేత అన్నీ ఒక్కరే చేసాకంటే ఎవరైనా సాయం ఉంటే కొంచెం త్వరగా అయిపోతాయి కదా. ఇంకెలాగో అరిసెల పెనం ఉంది, దానికి కంటిన్యూషన్గా జంతికలు కూడా చేసేసాము. మా అమ్మ ఇలా సట్టం మీద చిన్న చిన్న జంతికల్లో వేసేస్తే నేను ఆయిల్లో వేసేసి ఫ్రై చేసేసాను. ఇంక ఇలా చిన్న చిన్నవి అయితే మనకి పిల్లలకి ఇవ్వడానికి కూడా ఈజీగా బాగుంటాయి. ఎప్పుడన్నా ఎక్కువ పిండి వంటలు వండేటప్పుడు ముందు తీయనివి ఫ్రై చేసిన తర్వాత కారంవి ఫ్రై చేసుకోవాలి. ముందు కనుక కారంవి ఫ్రై చేశారనుకోండి, తర్వాత తీపి ఫ్రై చేస్తే తీపివి చిన్న కారం అనిపిస్తాయి అనమాట. మేము ఈ సంవత్సరము ఈ రెండు రకాలే చేసామన్నమాట. అది కూడా పొద్దున్న స్టార్ట్ చేస్తే సాయంత్రం అయిపోయింది ఈ రెండింపులు చేసేసరికి. పోయిన సంవత్సరం అయితే గుల్ల పువ్వులు కూడా చేసాము. మేము ఇప్పుడు రెండు రకాలు చేసినా సరే అన్ని కూడాను ఎక్కువ ఎక్కువ చేసామన్నమాట. ఎందుకంటే ఊర్లో ఉన్నన్ని రోజులు తినడానికి, అలాగే మేము బెంగాల్ వెళ్ళిపోయినప్పుడు కొన్ని తీసుకొని వెళ్ళడానికని. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you, bye bye.